Hello friends, this is Keerthana. Welcome to Daily Dose. ఈ రోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంట్లో చాలామంది హౌస్ వైఫ్స్ ఏం చేస్తూ ఉంటారు? ఫ్రీ దొరికినప్పుడల్లా హ్యాపీగా టీవీలో సీరియల్స్ని చూస్తూ ఉంటారు. అలా స్టార్ మాలో వచ్చే సీరియల్స్ పైన ఆసక్తి ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని సీరియల్స్ కూడా స్టార్ మాలో ప్రసారమయ్యే టైమింగ్స్ కూడా వారికి అనుకూలంగానే ఉంటాయి. మధ్యాహ్నం స్లాట్ కానివ్వండి, ఈవినింగ్ స్లాట్ కానివ్వండి, ఏ సీరియల్ అయినా మిస్ అవ్వకుండా అలా చూస్తూ ఉంటారు. అలా వచ్చిన illu illalu pillalu సీరియల్ కూడా ఈ రోజుతో త్రీ హండ్రెడ్ ఎపిసోడ్స్ని పూర్తి చేసుకుంది. సో అందరూ కూడా స్టార్టింగ్లో ఇది స్టార్ట్ అయినప్పుడు బిగ్ బాస్ నుంచి మణికంఠ అమర్ ఈ సీరియల్ పైన ఒక ప్రమోషనే చేశారు. ఆ ప్రమోషన్స్ చూసిన తర్వాత చాలా బాగుంటుందేమో సీరియల్ అని అందరూ అనుకున్నారు. కాకపోతే స్టార్టింగ్స్లో పెద్దగా అంతగా ఇంట్రెస్టింగ్ అనిపించలేదనే చెప్పాలి. కానీ పోను పోను సీరియల్ పైన ఇంట్రెస్ట్ అన్నది పెరిగిందనే చెప్పాలి. narmada, prema, dheeraj క్యారెక్టర్స్ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక prabhakar, amani లీడ్ రోల్స్గా ఉన్నారు. ముగ్గురు కొడుకులు కోడలతో సాగే ఈ కథ సెవెన్ థర్టీకి టెలికాస్ట్ అవుతుంది స్టార్ మాలో. ఇప్పటికీ కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. త్రీ హండ్రెడ్ ఎపిసోడ్స్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఫ్యాన్స్ అందరూ కూడా ఖుషి అవుతున్నారు. సో ఈ సీరియల్లో మీకు నచ్చిన క్యారెక్టర్స్ ఏంటి, సీరియల్ ఎలా అనిపిస్తుంది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి Daily Dose subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.